ఇవాళ శనివారం, చాలా హడావిడి అనేది లేకుండా చాలా సింపుల్గా అయితే ఇంట్లోనే పూజ అయితే చేస్తాను. అందరికీ నమస్కారం, నేను మీ Lakshmi. Welcome to Lakshmi's daily vlogs. ఈ వీడియోలో నేనేం చూపించబోతున్నానంటే, ఈరోజు సాటర్డే కాబట్టి పనులైతే కాస్త ఎక్కువగానే ఉన్నవి. పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది నాకు. ఎందుకంటే సాటర్డే అంటేనే చాలా పనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. మా పాప అయితే పడుకుంది కదా, పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. టెంపుల్ కూడా చాలా దగ్గర ఉంటుంది ఇక్కడే, చూడండి కనిపిస్తుంది మీకు, చూపిస్తాను. ఇక్కడే ఉంటుంది, ఇదిగోండి ఇదే టెంపుల్ అనమాట. శివాలయం చాలా దగ్గర ఉంటుంది. పనులు అయితే మార్నింగ్ నుంచి చాలా ఉన్నాయి. అసలు ఎన్ని పనులు అంటే ఊడ్చుకోవాలి, ఇల్లు తుడవాలి, బట్టలు ఉతుక్కోవాలి. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్న తర్వాతనే స్నానాలు చేసి పూజ చేసుకొని ఇప్పుడు తినాలి. యాక్చువల్గా ఇప్పుడు తినాలి. ఈ టైం ఎంత అయిందంటే టైం వన్ అయిపోయింది. పూజ అయితే చాలా లేట్ అయింది, ఎందుకంటే ఇంకా ఆ పని ఈ పని అంటూ కాస్త టైమే పడుతుంది. అందులో మళ్ళీ మా పాప కూడా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ టైమే తీసుకుంటాను నేను. సరే, ఎంత లేట్ అయినా సరే పూజ అయితే చేసుకుంటున్నాను. ఒకసారి మీకు చూపిస్తాను నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది. ఇక్కడ ముందు వైపు మనం పేపర్ వేయడము అట్లా చేస్తూ ఉంటాం కదా కింది సైడ్, అలా చేయకుండా ఈరోజు కాస్త పసుపు పెట్టేసి కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఒకవైపు ఓం అని, ఇంకొక వైపు అయితే శ్రీ గుర్తు వేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. మామూలుగా అయితే పేపర్ అట్లా వేయడం వల్ల కూడా మనం దీపం అంటించినప్పుడు అట్లా ఏదైనా కింద పడడం వల్ల కాలిపోవడం, లేదంటే అంత నీట్గా అనిపించకపోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల నాకైతే మనమైతే ఊర్లలో మంచిగా ఇంటి ముందు కల్లాపి చల్లుకొని ఎలా అయితే పూజ చేసుకుంటూ ఉంటామో అంత బాగా అనిపించింది నాకైతే. ఇలా చేసుకోవాలనుకున్నా. ఒకసారి మీకైతే చూపిస్తాను నేను ఏ విధంగా చేసుకున్నాను అన్నది. నేను చెప్పింది ఇదేనండి. బండకు కింది వైపు ఎప్పుడైనా పేపర్ వేసుకునేదాన్ని పూలు పెట్టేసుకోవడం కోసమని. కానీ ఈరోజు ఏం చేశానంటే ఇట్లా పసుపు పూసేసుకున్నాను. మామూలుగా కింద మంచిగా కనపడుతుంది, ఇంకోటి చాలా బాగా అనిపిస్తుంది. ఇటువైపు ఏమో ఓం పెట్టుకున్నాను, ఇటువైపు ఏమో శ్రీ గుర్తు అనమాట. చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది అంటే నాకైతే చాలా బాగుంది. మా ఊర్లలో చేసుకుంటాం కదండి కల్లాపి చల్లుకొని ఇంటి ముందు, అంత నీట్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది.
ఇంట్లో అయినా సరే పూజ చేసుకున్నా కానీ, ఇంకోటి టెంపుల్కి వెళ్ళినా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే, టెంపుల్లో కూర్చున్నప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది తెలుస్తుంటుంది మనకు, అంత పాజిటివ్గా అనిపిస్తుంటుంది. టెంపుల్స్కి వెళ్ళడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేనైతే ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు ఇదే విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు ఈ శనివారం శనిదేవుడికి ఇష్టమైన రోజు. ఎంత సింపుల్గా పూజ చేసుకున్నా సరే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.